ఎన్డీఏ ప్రభుత్వానికి పాలన చేత కావడం లేదు. జగన్ దగ్గర ట్యూషన్ నేర్చుకోవాలన్నారు వైసీపీ నేత పోతిన మహేష్. ఆయన కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు జనసేన నేత కిరణ్ రాయల్. నీ స్థాయి తెలుసుకుని మాట్లాడాలంటూ ఫైర్ అయ్యారు.
పేద ప్రజల పట్ల మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రేమ ఉంది గనకే గడిచిన 5 ఏళ్లలో 135 సార్లు బటన్ నొక్కారని వైసీపీ నేత పోతిన మహేష్ అన్నారు. కానీ ఎన్డీఏ కూటమికి ఒక్కసారి కూడా బటన్ నొక్కడానికి చేత కావడం లేదంటూ ఎద్దేవా చేశారు. సూపర్ 6 అంటే పేద ప్రజల పీకలు నొక్కడమే అని విమర్శించారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన అన్ని శ్వేతపత్రాలకు జగన్ వివరణ ఇచ్చారు.
మీరు ముగ్గురు కూడా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి మీరు ట్యూషన్ చెప్పించుకుంటే అద్భుతంగా పథకాలు అమలు చేయగలరని కూడా మీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి.
పోతిన మహేష్ కమెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్. ప్రజలకు జగన్ పై ప్రేమ లేదు కాబట్టి 11 స్థానాలకే పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. జగన్ ను చూసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏం నేర్చుకోవాలో చెప్పాలని పలు ప్రశ్నలు సంధించారు కిరణ్ రాయల్.
బాబాయిని ఎట్ట చంపేయాలి, బాత్రూంలో చంపాలా, బెడ్రూమ్లో చంపాలా, బీసీ ఎస్సీ నాయకుల్ని ఎలా కొట్టాలి, ఎలా చంపాలి, చంపేసిన వాళ్ళని ఎలా వెనకేసుకుని తిరగాలి, అమ్మా చెల్లెల్ని ఆస్తుల కోసం ఎలా బయట తరిమేయాలి, ఇవి నేర్చుకోవాలా?
ఇప్పటికైనా వైసీపీ నేతలు జగన్ భ్రమలో నుంచి బయటకు రావాలని హితవు పలికారు కిరణ్ రాయల్.